Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు చాలా మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. సో మీ దగ్గర ఇరవై ఐదు వేలు ఉన్నాయా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమే. జస్ట్ ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ పే చేసుకొని ఈ ఫ్లాట్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి బిగ్గెస్ట్ ఆఫర్ ఏంటి తెలుసా? సో ఇప్పుడు మీరు కానీ ప్రీ బుక్ చేసుకున్నారంటే దీనికి రెంట్ కూడా వస్తుంది. మనకి బిల్డర్ అనేది మనకి వన్ ఇయర్ వరకు, ఇది వన్ ఇయర్ అవుతుంది కన్స్ట్రక్షన్ అవ్వడానికి. ఈ వన్ ఇయర్ వరకు మీరు బుక్ చేసుకున్నారంటే సో వన్ ఇయర్ రెంట్ మనకి మనకు వస్తుంది. సో ఇక్కడైతే నేను నిలబడిన ప్లేస్ అయితే మనకి ఇది రోడ్ ఫీట్ అండి. సో చాలా పెద్ద రోడ్ అనేది వచ్చేది మనకి అపార్ట్మెంట్ ఎదురుగా సెవెంటీ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారు. ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి HMDA లేఅవుట్. సో చుట్టుపక్కల మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. HMDA లేఅవుట్ ఎదురుగానే HMDA అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి ఇది మనకి. సో నేను ఇంకోసారి చెప్తున్నాను, మనకి సెవెంటీ ఫీట్ రోడ్ ఇది. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మొత్తం అక్కడ కన్స్ట్రక్షన్స్ అనేది చేస్తున్నారు. సో అక్కడ మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని ఉన్నాయి. సో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చింది. అండ్ ఇది మనకి వాళ్ళకి Shree Guru Constructions వాళ్ళది ఇది ఆఫీస్ అండి. సో ఇది మనకి కంటైనర్ ఆఫీస్, మనకి ఏమైనా కావాలన్నా వచ్చి ఇక్కడే మాట్లాడుకోవచ్చు. సో ప్రెసెంట్ ఇప్పుడు మనం ఆఫీస్ అనేది చూద్దాము. సో వీళ్ళు చాలా అంటే క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తారు. అండ్ వీళ్ళు ఇలాంటివి చాలా apartments అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు, చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు ఆల్మోస్ట్ డిస్ప్లే కూడా చేసుకున్నారు. అండ్ వీళ్ళ దగ్గర సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయండి, లైక్ ఐఎస్ఓ సర్టిఫైడ్ కూడా ఉంది. సో చాలా మంచిగా క్వాలిటీ బేస్ చేసి కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళ సర్టిఫికేషన్స్ కూడా మనకి చూపిస్తున్నారు, విజిబుల్ చేస్తున్నారు వీడియోలో. సో ఓవరాల్ గా మొత్తం చూడండి, చాలా మంచిగా అంటే వీళ్ళకి చాలా మంచి పేరు అనేది ఉంది మనకి బిల్డర్స్ లో. సో Om Shree Heights వాళ్ళది Shree Guru Constructions అండి ఇది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి kachwanisingaram. సో తర్వాత డీటెయిల్స్ చెప్తాను, ముందుకెళ్దాం పదండి. సో ఇప్పుడు మనం మనం అపార్ట్మెంట్ దగ్గర ఉన్నామండి. ఇది ఇప్పుడు మనకి కన్స్ట్రక్షన్ చేసేది ఎంట్రన్స్. ఇప్పుడు నేను అండర్ కన్స్ట్రక్షన్ లో ఎందుకు చూపిస్తున్నానంటే ప్రీ బుక్ చేసుకున్న వాళ్ళకి ఆఫర్ అనేది ఉంది. సో ఆఫర్ తెలుసుకోవాలంటే మా ఛానల్ మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూపిస్తున్నాను. ఇంకోసారి చెప్తున్నాను, Om Shree Heights వాళ్ళ Shree Guru Constructions, లొకేషన్ వచ్చి kachwanisingaram. సో ఈ అపార్ట్మెంట్ వచ్చి మనకి five hundred ninety two square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఫ్లా అంటే అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి నార్త్ అండ్ మనకి లోపల ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి East అండ్ వెస్ట్. సో మనకి చాలా పాపులర్ ఏంటి అంటే ఇక్కడ మనకి అపార్ట్మెంట్ ఎదురుగా సెవెంటీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. టోటల్ గా 20 Units తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో ఇది స్టిల్ట్ ప్లస్ ఫైవ్ అండి, స్టాండర్డ్ అపార్ట్మెంట్. ఈచ్ ఫ్లోర్ లో మనకి ఫోర్ యూనిట్స్ అనేటివి ఉన్నాయి. సో మనకి East అండ్ వెస్ట్ యూనిట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. ఇదంతా పార్కింగ్ ఏరియా. సో చూస్తున్నారు కదా, పార్కింగ్ ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ అనేది ఉంది. సో చాలా స్పేషియస్ గా ఉంది. సో ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి స్టెప్స్, స్టేర్స్ పైకి వెళ్ళడానికి అండ్ ఇక్కడ lift provision, so drainage, C C T V everything అనేటిది మనకి అవైలబుల్ లో ఉంది. సో ఇదంతా చుట్టూ మొత్తం చూపిస్తే సెట్ బ్యాక్ కూడా మంచిగా వస్తుందండి మనకి. సో మొత్తం పార్కింగ్ ఏరియా చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. మనం కార్ తో పాటు బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవడానికి మంచిగా స్పేషియస్ అనేది అవైలబుల్ లో ఉంది. సో డిలే చేయకుండా ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం.
ఇప్పుడు మనం ఒక ఫ్లాట్ దగ్గర ఉన్నాం. మనం ఇప్పుడు నిలబడిన చోట మనకి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ నుంచి మనకి ఇక్కడ హాల్ ఏరియా అండ్ అక్కడ చూస్తున్నట్లయితే మనకి బెడ్రూమ్ అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది. So common washroom, dining area and kitchen. అక్కడ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి మనకి. ఇది బెడ్రూమ్ వస్తుంది, master bedroom. So attached washroom. So ఇది మనకి కామన్ వాష్రూమ్ వస్తుంది. ఇది మనకి కిచెన్ ఏరియా అండ్ ఇది మనకి డైనింగ్ ఏరియా. అక్కడైతే మనకి యూటిలిటీ ఏరియా అండ్ ఇక్కడ మనకి బాల్కనీ. సో ఓవరాల్ గా మొత్తం ఫ్లాట్ the చూపించాను కదా. సో దీని ఎమ్యూనిటీస్ వచ్చి మనకి నైన్ ప్లస్ ఎమ్యూనిటీస్ వస్తున్నాయండి. సో ఎమ్యూనిటీస్ ఏంటి అంటే పార్కింగ్ వస్తుంది, లిఫ్ట్ వస్తుంది, పవర్ బ్యాకప్ ఉంది, ఇండివిజువల్ పవర్ బ్యాకప్ ఉంది, మస్కిటో మెష్ ఉన్నాయి, సీసీటీవీ ఉంది, solar fencing, intern telephone and false ceilings. మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో hundred percent clear title quality construction చూస్తున్నట్లయితే మహా సిమెంట్ అండ్ మనకి రెడ్ బ్రిక్ అనేది యూస్ చేశారు. సో డస్ట్ అనేది యూస్ చేయకుండా మంచిగా మనకి సాయిల్ అనేది యూస్ చేశారు. అండ్ మనకి ఐడియల్ లొకేషన్ అండి, luxury specifications, spacious living, excellent ventilation వస్తుంది. సో ఎప్పుడైతే చూస్తున్నట్లయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా మంచిగా వెంటిలేషన్ అనేది ఉంది. ఎదురుగా మొత్తం చూసినట్లయితే కాలనీ చాలా బాగుందండి. చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. So luxury two B H K apartment అండి ఇది. So rain rain water harvesting pits కూడా ఉన్నాయి, ప్లాంటేషన్ కూడా ఉంది. So H M D A approved apartment, nearest hundred feet road అండి. Three phase electricity, street lights ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, drinking water supply from H M W S S B నుంచి ఉంది. అండ్ మనకి సిక్స్ మినిట్స్ నుంచి Peerzadiguda, five minutes from Warangal highway Narapally, six minutes to elevated corridor, ten minutes to O R R Ghatkesar exit number nine, ten minutes to Uppal metro station, fifty minutes to O R R Tarampet exit number ten, nearest to hundred feet wide road. So details మొత్తం చూసారు కదా. మనకి మెట్రో స్టేషన్ వచ్చి ఉప్పల్ అండ్ నాగోల్ నియర్ బై లో ఉంది. మాల్ అండ్ మల్టీప్లెక్సెస్ ఉన్నాయి like Asian, M G R Square, D S L Virtual Mall, DMart. Hospitals కూడా ఉన్నాయండి మనకి Srikara, Ankura, Spark Miracle, Apex, Abhinav Eye Care. I T companies like Genpact, Infosys, N S L Arena, D S L, Abacus I T Park. So మనకి స్కూల్స్ చూసుకుంటున్నట్లయితే నీహోక్ International School, J R S International School and Sage International Schools అనేవి నియర్ బై లో ఉన్నాయి. అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ లైక్ నల్ల మల్లారెడ్డి, నల్ల నరసింహారెడ్డి, ఇంకా మనకి Anurag University and Aurora Institute. So ఇలాంటి అన్ని కాలేజెస్ కూడా మనకి జస్ట్ నియర్ బై లో ఉన్నాయి. అండ్ ఎదురుగా చూస్తున్నట్లయితే HMDA అప్రూవ్డ్ లేఅవుట్ అండ్ ఇది మనకి HMDA అప్రూవ్డ్ అపార్ట్మెంట్. సో చుట్టుపక్కల మొత్తం చూస్తున్నట్లయితే చాలా హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదంతా రోడ్ ఫీట్ అండి. నేను సెవెంటీ ఫీట్ రోడ్ అన్నాను కదా, ఇదంతా రోడ్ ఫీట్. సో అపార్ట్మెంట్ ఎదురుగా మనకి చాలా స్పేషియస్ గా ఉంది అండ్ మనకి చాలా అమ్యూనిటీస్ కూడా ఇస్తున్నారు. సో ఓవరాల్ గా దీని ప్రైస్ చెప్తున్నాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఎస్ఎఫ్టీ వచ్చి nine hundred to nine hundred thirty five. A flat అనేది తీసుకోండి, మనకు ఒకటే రేట్, ఓన్లీ ప్రీ బుక్ వాళ్ళకి.
సో ఈ ప్రీ బుక్ చేసుకున్న వాళ్ళకి మనకి రెంట్ కూడా వస్తుంది. సో బిల్డర్ మనకి రెంట్ అనేది కూడా పే చేస్తారు till twelve months. So twelve months లో ఈ ప్రాజెక్ట్ మనకి మన హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. సో దీని ప్రైస్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే దీని ప్రైస్ వచ్చి మనకి thirty seven lakhs fifty thousand అంటున్నారు. అయితే ముప్పై ఏడు లక్షల యాభై వేలు. సో డౌన్ పేమెంట్ ఇరవై ఐదు వేలు మీ దగ్గర ఉన్నాయి అయితే ఇరవై ఐదు వేలు పే చేసుకోండి. ఈ ఫ్లాట్ అనేది మీ సొంతం చేసుకోండి. మిగతాదంతా మనకి లోన్ అప్రూవల్ అనేది ఉంది. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి చెప్తున్నా, బిల్డర్ నెంబర్ డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా. ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా మనకి ఆఫీస్ అనేది కూడా ఇక్కడ కంటైనర్ లో ఉంది. సో మంచిగా మనకి బిల్డర్ అనేది అవైలబుల్ లో ఉంటారు. సో డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ మీ ముందుకు చూస్తున్న దయచేసి నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.